నేను మీ డాక్టర్ మల్లిక్. ఇవాళ ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్య అందరు డాక్టర్లు దీని గురించే మాట్లాడుతున్నారు. గట్ మైక్రోబయోమ్. గట్ మైక్రోబయోమ్ అంటే మన పేగులు, మన కడుపు పేగుల్లో ఉండే బ్యాక్టీరియా, బ్యాక్టీరియల్ ఫ్లోరా అంటారు. అంటే మన కడుపులోను పేగుల్లోనూ బోల్డంత బ్యాక్టీరియా ఉంటుందండి. కరెక్ట్గా చెప్పాలంటే 1000 రకాల జాతుల బ్యాక్టీరియా ఉంటాయి. బ్యాక్టీరియా అనుకోండి, లేకపోతే కంటికి కనబడని చిన్న చిన్న సూక్ష్మక్రిములు అనుకోండి, బ్యాక్టీరియానే మెయిన్. సో 1000 రకాల బ్యాక్టీరియా, 1000 రకాల 1000 జాతుల బ్యాక్టీరియా ఉంటాయి. బ్యాక్టీరియల్ డైవర్సిటీ అంటారు దాన్ని. అంటే ఇవన్నీ ఏంటి? యూస్ఫుల్ బ్యాక్టీరియా. యూస్ఫుల్ బ్యాక్టీరియా మనకి పనికొచ్చే బ్యాక్టీరియా ఏంటిది? మన బాడీలో ఎన్నో రియాక్షన్స్కి, ఎన్నో బయోకెమికల్ రియాక్షన్స్కి ఈ బ్యాక్టీరియా చాలా చాలా పనికొస్తాయి, చాలా చాలా పనికొస్తాయి. ఈ బ్యాక్టీరియా దేనికి పనిచేస్తాయంటే మన బాడీలో ఉండే బయోకెమికల్ రియాక్షన్స్ ఉంటాయి. మనం కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాం, దాన్ని ఫ్యాట్స్గా మార్చడానికి ఇంకా రకరకాలు, ఒకటి నేను ఒకే ఎగ్జాంపుల్గా చెప్పాను, బోల్డ్ అన్ని రకాలు మనం ఏమి తీసుకున్నా అది మార్చేస్తాయి. శరీరానికి మీరు ఏ ఆహారం తీసుకున్నా శరీరానికి పనికొచ్చే ఆహారంలాగా మార్చేయడానికి మన లోపల ఉన్న ఈ బ్యాక్టీరియా చాలా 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 ముఖ్యం. నెంబర్ 1, అది ఎలా వస్తుంది, ఆ బ్యాక్టీరియా ఎలా వస్తుంది, ఇంపార్టెంట్ ఏంటంటే, ఇంకోటి ఈ బ్యాక్టీరియా చేసే పని ఏంటంటేనండి, ఈ యూస్ఫుల్ బ్యాక్టీరియా అని చెప్పాను కదా, కడుపు నుంచి మొత్తం ఇంటెస్టైన్స్ అంతా 1000 జాతుల బ్యాక్టీరియా ఉంటుంది, కొన్ని కొన్ని కోట్ల బ్యాక్టీరియా ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే ఆ కడుపులోను ఇంటెస్టిన్స్లోను చిన్న చిన్న నరాలు ఉంటాయండి, చిన్న చిన్న ఎండ్ నర్వ్స్ అంటారు. వాటిని స్టిమ్యులేట్ చేస్తే డైరెక్ట్గా బ్రెయిన్కి కాంటాక్ట్ అనమాట. అది అంటే డైరెక్ట్గా బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేసి మన ఇంటెస్టిన్లోను స్టమక్లోనూ ఉండే చిన్న చిన్న హార్మోన్స్, అంటే ఇంపార్టెంట్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అనమాట. ఇంపార్టెంట్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అంటే ఇదంతా ఒక సైకిల్. ఇవేమో నర్వ్స్ని స్టిమ్యులేట్ చేస్తాయి, నర్వ్స్ బ్రెయిన్ ని స్టిమ్యులేట్ చేస్తుంది, బ్రెయిన్ ఏమో హార్మోన్స్ని తయారు చేయడానికి అది ఆర్డర్ ఇస్తుంది. అలా అనమాట. చిన్న ఒక ఇంపార్టెంట్ హార్మోన్స్ కొన్ని స్టమక్ నుంచి అండ్ కొన్ని ఇంటెస్టిన్స్ నుంచి కూడా సీక్రెట్ అవుతాయి. సో ఆ హార్మోన్స్ అన్నిటికీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి బయోకెమికల్ ప్రాసెసెస్లో చాలా చాలా ఇంపార్టెంట్ ఈ హార్మోన్స్ అన్నీ. ఇంకొకటి మోస్ట్లీ సో ఇది ఇవి ఎక్కువగా రావాలంటే, ఇది కడుపు నిండా బోల్డ్ అంతా మనకి మంచి బ్యాక్టీరియా ఉండాలంటే నెంబర్ 1 ఏంటి, మనం యాంటీబయాటిక్స్ అనేవి చాలా చాలా తక్కువ వాడాలి. ఊరికే ప్రతి చిన్నదానికి యాంటీబయాటిక్స్ వేసేసుకోండి, అవి వీటిని చంపేస్తాయి, చాలా దెబ్బ తగులుతుంది బాడీకి. అనవసరంగా యాంటీబయాటిక్స్ వాడకూడదు. ఇంకోటి ఈ షుగర్ చాలా డేంజరస్ బాడీ. మన ఇంట్లో తెగ షుగర్ వాడేస్తున్నాం, షుగర్ చాలా డేంజరస్. షుగర్ కూడా బ్యాక్టీరియాని మార్చేస్తుంది, లోపల ఉన్న బ్యాక్టీరియాని మంచి బ్యాక్టీరియా పెరగకుండా చూస్తుంది, చెడు బ్యాక్టీరియా మొదలైపోతుంది కడుపులో. సో షుగర్ ఒకటి, ఈ కూల్ డ్రింక్స్ పెప్సీలు వగైరా వగైరా బోల్డ్ అన్ని ఆ రకాలన్నీ ఆపండి, కొంతకాలం ఆపండి, మళ్ళీ హెల్త్ నార్మల్ అయిన తర్వాత చూసుకుందాం. సో ఇవన్నీ కూడా మార్చేస్తాయి, మన బాడీలో మార్చేస్తాయి. మెటబాలిక్ సిండ్రోమ్ అని ఇంతకుముందు నేను చెప్పాను. మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఈ బీపీ రావడం, హైపోథైరాయిడిజం రావడం, షుగర్ రావడం, మనిషి లావెక్కిపోవడం, బ్లడ్లో హెచ్డిఎల్ తగ్గిపోవడం, ఎల్డిఎల్ పెరిగిపోవడం, ఏదైనా అంటే మంచి కొలెస్ట్రాల్ తగ్గిపోవడం, చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోవడం, ఇవన్నీ కారణం ఏంటి? హార్మోన్స్లో తేడాలు వచ్చేయడం వల్ల, హార్మోన్స్లో తేడాలు వచ్చేయడం. సో వీటన్నిటికీ ఒక ముఖ్యమైన కారణం మన గట్ హెల్త్. అంటే మన స్టమక్, ఇంటెస్టిన్స్ కనుక బాగుంటే 90% ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయొచ్చు. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్నీ అవాయిడ్ చేయొచ్చండి. 70% మనకు వచ్చే జబ్బులు, 70 to 90% మనకు వచ్చే జబ్బులన్నీ మన ఆహారం మీదే డిపెండ్ అవుతాయి. 80% ఆహారం, 20% ఎక్సర్సైజ్. 80% ఆహారం, 20% ఎక్సర్సైజ్ గుర్తుంచుకోండి, అది గుర్తుంచుకోండి. ఇంకోటి, అసలు ముఖ్యమైన ఫుడ్ మనం తీసుకోవాల్సింది అంటే కనీసం రోజుకు ఒకసారి ఫర్మెంటెడ్ ఫుడ్. ఫర్మెంటెడ్ ఫుడ్ అంటే ఏం లేదండి, మన సద్దన్నం. కానీ నేను మాత్రం రైస్ వీటు వద్దని చెప్తున్నానండి అసలు, ఎందుకంటే అందులో అసలు ఫైబరే లేదు, రైస్ వీటు మాత్రం అవాయిడ్ చేయండి. అలాగే షుగర్ అవాయిడ్ చేసేయండి, అలాగే బెల్లం, చెరుకు నుంచి వచ్చే బెల్లం అవాయిడ్ చేసేయండి. ఈ నాలుగు అవాయిడ్ చేయండి. చక్కగా మిల్లెట్స్కి షిఫ్ట్ అయిపోండి. ఎందుకంటే ఫైబర్ చాలా ఇంపార్టెంట్ అండి బాడీకి. దీనికి కూడా అంటే మనకి ఇప్పుడు ఈ మంచి బ్యాక్టీరియా కడుపులోకి రావాలంటే కూడా చాలా ఫైబర్ అవసరం. కానీ ఫైబర్ సపరేట్గా తీసుకోకూడదు, ఫైబర్ ఫుడ్తో పాటు ఉండాలి, ఫుడ్తో పాటు ఇలా పెనవేసుకుపోయి ఉండాలి ఫైబర్. అప్పుడే మీ ప్యాంక్రియాస్ అవి చక్కగా కావలసినంతే పనిచేస్తాయి. సో కంప్లీట్గా మిల్లెట్స్కి షిఫ్ట్ అయిపోండి. కొంతకాలం మిల్లెట్స్ వాడి చూడండి, మీ ఆరోగ్యం నార్మల్ అవ్వకపోతే నన్ను అడగండి. సో ఆరోగ్యం నార్మల్ అయిపోతుంది, అనవసరమైన జబ్బులు రావు. 90% మీ హెల్త్కి కారణం ఇదే. So try to shift millets. దాని నిండా ఫైబర్ ఉంటుంది, 9 to 12% fibre. అది కాకుండా దాంట్లో ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే ఆ ఫైబర్ లోపల కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఫైబర్ ఇలా విడుచుకుంటే తప్ప కార్బోహైడ్రేట్ బయటికి రాదు. సో ఈ కార్బోహైడ్రేట్ని ఈ బ్యాక్టీరియా మళ్ళీ ఫ్యాట్గా మారుస్తాయి, అదనమాట. ఇలా ఒక ప్రాసెస్, ఇదంతా ఒక ప్రాసెస్. మిల్లెట్స్కి షిఫ్ట్ అయిపోవడం చాలా ఇంపార్టెంట్. ఎంత వీలైతే అంత సిరిధాన్యాలు చాలా ఇంపార్టెంట్. 5 రకాల సిరిధాన్యాలు ఇంతకుముందు కూడా చెప్పాను, ఖాదర్ వలి గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఆయన చెప్పింది నేను ఫాలో అవుతున్నాను. Please continue. ఇకపోతే ఆయిల్స్, ఏ ఆయిల్స్ వాడాలి? మంచి బ్యాక్టీరియా కడుపులోకి రావాలి, మన ఆరోగ్యం బాగుండాలంటే ఏ ఆయిల్స్ వాడాలి? చక్కగా మన గానుగ నూనెలు చక్కగా గానుగ నూనెలు వాడండి. షాపుల్లో మాత్రం కొనకండి, ఆ ప్లాస్టిక్ బాటిల్స్లో ఉన్నవి అసలు కొనకండి. రిఫైన్డ్ ఆయిల్స్ వద్దండి. చక్కగా మన గానుగ నూనెలు వాడటం మొదలెట్టండి. కాక నూనె మళ్ళీ వాడకండి. ఒకేసారి నూనె ఎప్పుడు ఒకేసారి వాడాలి, మళ్ళీ రిపీట్ చేయకూడదు, చాలా ముఖ్యం, నెంబర్ 1. ఇకపోతే చాలామంది చెప్పేది ఏంటంటే నార్మల్ డెలివరీ వల్ల బేబీలో బ్యాక్టీరియా చాలా నార్మల్గా ఉంటాయి, సిజేరియన్కి నార్మల్ డెలివరీకి అదే తేడా. సో సాధ్యమైనంత వరకు నార్మల్ డెలివరీనే మేమందరం కూడా ఇప్పుడు ప్రోత్సహిస్తున్నాం, తప్పనిసరి అయితేనే సిజేరియన్ అలా అనమాట. ఇకపోతే మదర్ ఫీడింగ్ అనేది కంపల్సరీగా బేబీకి 6 నెలలు వచ్చేంత వరకు only mother feeding, mother milk తప్ప బయట మిల్క్ అది అవాయిడ్ చేయండి. మదర్ మిల్క్ చాలా బ్యాక్టీరియా వచ్చేస్తుంది కడుపు నిండా, బేబీకి మంచి హెల్త్ ఉంటుంది బేబీకి. సో అది ఇంపార్టెంట్. ఇంకోటి మిల్క్, మామూలు మిల్క్, బయట మిల్క్ ఉంటుంది చూసారా, బయట మిల్క్ వీలైతే not only babies, బేబీస్కి కాదు పెద్దవాళ్ళకు కూడా చాలామందికి ఏంటి, మనం నైట్ పడుకునేటప్పుడు పెద్ద గ్లాస్ పాలు తాగే అలవాటు ఉంటుంది కొంతమందికి. వద్దండి, అవాయిడ్ చేసేయండి కంప్లీట్గా, అసలు మిల్క్ వద్దండి. పెద్దవాళ్ళు కూడా అంటే మామూలుగా ఒక 14, 12, 10 ఏళ్ళు దాటిన పిల్లలు 8, 9 ఏళ్ళ నుంచి ఇంకా అసలు మిల్క్ ఇవ్వక్కర్లేదు పిల్లలకి. మిల్క్ మంచిది కూడా కాదు, ఎందుకంటే మిల్క్లో కెసిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ఆ కెసిన్ ఓ పట్టాన్ని అబ్జార్బ్ అవ్వదు. ఇంకోటి లాక్టోజ్ ఉంటుంది, ఆ లాక్టోజ్ ఇంటాలరెన్స్ చాలామందికి వస్తుంది, లాక్టోజ్ పట్టలేదు చాలామందికి. సో మిల్క్ అవాయిడ్ చేసేయండి అని అందరికీ చెప్తున్నాం, పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా చెప్తున్నాం. పిల్లలంటే మరీ చిన్న పిల్లలు కాదు, ఒక 8, 9 ఏళ్ల పిల్లలకి అక్కడి నుంచి అవాయిడ్ చేయమని చెప్తున్నాం. వీలైతే బటర్ మిల్క్ ఇవ్వండి, బటర్ మిల్క్ ఒక గ్లాస్ పొద్దున ఒక సాయంత్రం అలా ఇవ్వండి ఒక గ్లాస్. కర్డ్ తీసుకోవచ్చు, ఒక కప్పు కర్డ్ పొద్దున్న సాయంత్రం తీసుకోవచ్చు, ఎందుకంటే దాంట్లో లాక్టోబాసిల్లస్ ఇంకా దాంట్లో వేరే కూడా బ్యాక్టీరియా ఉంటాయి, మిల్క్ కర్డ్లింగ్ బ్యాక్టీరియా అంటాం, చాలా ఇంపార్టెంట్. సో ఒక గ్లాస్ మజ్జిగ తీసుకుంటే పొద్దున సాయంత్రం చాలండి, అంతకంటే ఏం అక్కర్లేదు. సో మిల్క్ మాత్రం పూర్తిగా అవాయిడ్ చేయండి. మిల్క్ వల్ల కూడా లోపల బ్యాక్టీరియా దెబ్బతింటున్నాయి, లోపల బ్యాక్టీరియా దెబ్బతింటున్నాయి అంటే మారిపోతుంది, వాటి స్ట్రక్చర్ మారిపోతుంది. అండ్ ఇంకోటి మిల్క్ వల్ల చాలామంది ఏమనుకుంటాం అంటే మనకి ఎసిడిటీ, కొంత ఎసిడిటీ GERD అంటాం, గ్యాస్ట్రో ఈసోఫాజియల్ రిఫ్లక్స్ డిసీజ్. ఈ కడుపు ఛాతిలో మండడం, తేనుపులు రావడం, నోట్లోకి ఏదో కారం లాగా రావడం అంటే యాసిడ్ లాగా రావడం, ఇవన్నీ కూడా దీన్ని GERD అంటామండి. దీనికి కారణం ఏమిటి, ఈ GERDకి కారణం ఏమిటి అంటే మళ్ళీ మనం తీసుకునే ఆహారం. ఇంకోటి రాత్రి కూడా మరీ లేటుగా భోంచేయకండి. రాత్రి వీలైనంత వరకు 8, 9 లోపలే భోంచేసేసి ఒక 2 గంటలు గ్యాప్ ఇచ్చి అప్పుడే పడుకోవాలి. మరీ తిన్న వెంటనే పడుకోవడం కూడా అంత మంచిది కాదు. దానివల్ల ఈ సిమ్టమ్స్ ఎక్కువైపోతున్నాయి, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిమ్టమ్స్ ఎక్కువైపోతున్నాయి. దానివల్ల ఏమవుతున్నాయి, ఈ తేనుపులు, ఈ ఎసిడిటీ వల్ల లోపల బ్యాక్టీరియా బాగా దెబ్బతింటున్నాయి. నెంబర్. ఇంకోటి మిల్క్లో కొన్ని యాంటీజెన్స్ ఉంటాయండి, అవి మంచివి కావు. ఆ యాంటీజెన్స్ బాడీ మీద పనిచేసి యాంటీబాడీస్ తయారవుతాయి. అంటే మన శరీరానికి ఎగనిస్ట్గా మన ఒంట్లోనే కొన్ని యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి. అస్సలు మంచిది కాదండి. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వస్తున్నాయి కొత్త కొత్తగా, మిల్క్ కూడా ఒక కారణం. సో ఆపేసేయండి, మిల్క్ వద్దు, అసలు మిల్క్ వాడకండి. ఇకపోతే స్మోకింగ్, ఆల్కహాల్ మాత్రం అందరూ చెప్పేది ఆపేయండి. ఎక్సర్సైజ్ మాత్రం రోజుకి అరగంట చేయాలండి. ఆడా మగ అని తేడా లేదు, ఎవరైనా సరే. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఇంట్లో ఒక ఎక్సర్సైజ్ సైకిల్ కొద్ది తెచ్చేసుకోండి. మీరు బయట వాకింగ్కి వెళ్ళలేరు, చక్కగా ఇంట్లో ఎక్సర్సైజ్ సైకిల్ కొని తెచ్చేసుకుని ఎవరైనా సరే రోజుకు అరగంట తొక్కడం పెద్ద కష్టం కాదు. అలాగే కొంచెం ఈ పుషప్స్, కొంచెం వినాయకుడి దగ్గర గుంజీలు తీస్తామే, ఓ 50 తీయండి, ఆ గుంజీలు ఒక 50 తీయండి. దాంతోపాటు కొంచెం డిప్స్ అంటాం, అవి చేయండి. అవి చేస్తే ఏమవుతుందంటే, అది అంటే ఏం లేదండి, మనం ఇంతకుముందు అనుకున్న దండాలు బస్కీలు, వీటి వల్ల ఏమవుతుందంటే అన్ని జాయింట్స్ కూడా ఫ్రీ అవుతాయి, హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుంది, మీ మజిల్స్ అన్నీ మంచి టోనప్ అయి ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్. వయసుతో సంబంధం లేదు, మీరు 70 ఏళ్ళు 80 ఏళ్ళు అయినా ఇవి చేయగలగాలి. అది చేస్తూ ఉంటే చేయగలుగుతారు, సడన్గా కుదరదు, సడన్గా కుదరదు. నెంబర్ 1. ఇంకోటి, ఎక్సర్సైజ్ వల్ల కూడా ఈ హెల్దీ బ్యాక్టీరియా యాక్టివేట్ అవుతాయి. అప్పటి వరకు లేజీగా ఉన్న బ్యాక్టీరియా యాక్టివేట్ అవుతాయి. ఇంకోటి, హెల్దీ ఫర్మెంటెడ్ ఫుడ్ అది చెప్పాను, కర్డ్, బటర్ మిల్క్ అవి చెప్పాను. ఇకపోతే పికిల్స్ అంటే మనం ఇంట్లో తయారు చేసుకునే మామిడికాయ పచ్చడి, మాగాయ తొక్కు పచ్చడి చాలా చాలా ఇంపార్టెంట్. రోజు కొంచెమైనా కనీసం వాడండి, రోజు కొంచెమైనా కనీసం వాడండి. దాని నిండా మంచి మంచి బ్యాక్టీరియా ఉంటాయి. ఇంకోటి ఫైబర్ అయితే నేను ఆల్రెడీ చెప్పాను. రైస్, వీట్ ఆపండి, మిల్లెట్స్కి మారండి. బోల్డ్ అంత ఫైబర్ వస్తుంది, బోల్డ్ అంత ఫైబర్ ఉంటుంది దాని నిండా. మీ మిల్లెట్ వాడితే ఒక సంవత్సరం మిల్లెట్స్ వాడేటప్పటికి అంటే ఏం లేదు, అన్నం బదులు మిల్లెట్స్, అవే కూరలు, అవే పప్పులు, అవే మీరు నాన్ వెజిటేరియన్ మాత్రం రోజు కొద్దిగా మాగాయ కానీ తొక్కు పచ్చడి కానీ ఏదో ఒకటి మన ఇంట్లో తయారు చేసిన నిమ్మకాయ కానీ కంపల్సరీగా రోజు పికిల్ వాడాలండి. ఎందుకంటే పికిల్లో బోల్డ్ అన్ని యూస్ఫుల్ బ్యాక్టీరియా, మన బాడీకి సరిపోయే బ్యాక్టీరియా మొత్తం పికిల్లో కూడా ఉంటుందండి. So compulsory. So చద్దన్నం, పికిల్ అంటే పాత రోజులు చద్దన్నం, పికిల్, ఈ రెండు కంపల్సరీ, ఈ రెండు కంపల్సరీ. బటర్ మిల్క్, చద్దన్నం, పికిల్ తింటే, అంటే ఈ మన తొక్కు పచ్చడో మాగాయో ఈ మూడు తింటే మన కడుపు నిండా బ్యాక్టీరియా ఉన్నట్టే. ఇది మనం యాంటీబయాటిక్స్ మాత్రం అన్నెసెసరీగా వేసుకోకండి. కొద్దిగా గొంతు నొప్పి వస్తే అజిత్రోమైసిన్ వేసేసుకోవడం అలాంటివి అవాయిడ్ చేయండి. దానివల్ల పూర్తిగా మన బ్యాక్టీరియా దెబ్బతినేస్తున్నాయి, పనికొచ్చే బ్యాక్టీరియా దెబ్బతినేస్తున్నాయి. ఇంకొకటి చాలా ముఖ్యం ఏంటంటే ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ అనే ఒక పదం ఉందండి. ఇన్ఫ్లమేషన్ అంటే ఏం లేదండి, మన బాడీలో రియాక్షన్ అంటే ఏదైనా బయట నుంచి బ్యాక్టీరియా కనుక వచ్చి మన బాడీ, ఇప్పుడు ఒక జ్వరం వచ్చింది అనుకోండి, మన బాడీ రెస్పాన్స్ ఉంటుంది కదా, దాన్ని ఇన్ఫ్లమేషన్ అంటాం. అంటే ఒక రకమైన బాడీ నుంచి వచ్చే రెస్పాన్స్ని ఇన్ఫ్లమేషన్ అంటాం. ఈ ఇన్ఫ్లమేషన్ ఎప్పుడు వస్తుందంటే మీ కడుపులో బ్యాక్టీరియా అంటే ఇన్ఫ్లమేషన్ అంటే కరెక్ట్గా చెప్పాలంటే చెప్తాను, చేతికి దెబ్బ తగిలిందండి, వెంటనే వాపు వస్తుందా, దాన్ని ఇన్ఫ్లమేషన్ అంటాం. అలాగే బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎలా అంటే మీకు కరెక్ట్గా మీకు మంచి ఇంటెస్టిన్లో మంచి బ్యాక్టీరియా లేవు, కడుపులో మంచి బ్యాక్టీరియా లేవు, అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే మెల్లగా ఇన్ఫ్లమేషన్ మొదలవుతుంది. అంటే మీరు తినే ఆహారానికి లోపల ఆ బయోకెమికల్ ప్రాసెస్ అన్ని దెబ్బతిని ఇన్ఫ్లమేషన్ మొదలవుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ రెస్పాన్స్ ఎలా అయినా ఉండొచ్చు. నెంబర్ 1 అంటే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటామండి. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే అర్థం ఏంటంటే, అంటే మన బాడీ మీద మన బాడీయే పనిచేయడం. అంటే ఎలా అంటే మన బాడీలో తయారైన యాంటీబాడీస్, మన బాడీలో వ్యాధి నిరోధక శక్తి అనేది ఉంటుంది కదా, వాటి కోసం తయారైన యాంటీబాడీస్ మన బాడీలో ఉన్న సెల్స్ని తినేయడం. అంటే చాలామందిని చూస్తున్నారు ఈ మధ్య కొంచెం ఈ విటిలిగో, బొల్లి వగైరా ఇలాంటివి చాలా వస్తున్నాయి, చాలా రకాలు, బోల్డన్ని రకాలు. ఇంతకుముందు ఇంతగా చూసేవాళ్ళం కాదు, ఈ మధ్య ఎక్కువైంది. ఎక్కడో ఒకళ్ళిద్దరు ఉండేవారు, ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది. కారణం ఏంటంటే మన బాడీయే మన బాడీ మీద పనిచేస్తుంది, మన మెలానిన్నే మన యాంటీబాడీస్ తినేస్తున్నాయి. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటారు. ఇప్పుడు వస్తున్న వాటిల్లో 30% ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఏనండి. అందుకని మీరు గట్ హెల్త్ కనుక, స్టమక్, ఇంటెస్టిన్స్, పేగులు, కడుపులో కనుక ఫుల్గా మంచి బ్యాక్టీరియా ఉండి మీరు హెల్తీ ఫుడ్ కనుక తింటూ ఉంటే ఆటోమేటిక్గా ఇవన్నీ సెటరేట్ అయిపోతాయి. అసలు ఇలాంటివి రావు, అలాంటివి రావు. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళు అరిగిపోవడాలు, ఇలాంటి సమస్యలు కూడా. అంటే మొత్తం మీద చెప్పాలంటే మీకు టోటల్ బాడీలో రక్త ప్రసరణ, నర్వ్స్ అన్నీ బాగుపడతాయి. ఇంకొకటి, ఈ ఇన్ఫ్లమేషన్ అనేది మీ హార్టే కాదండి, అంటే రక్త ప్రసరణ గుండెకి 3 కదా నాళాలు రక్త ప్రసరణ చేసేది. అలాగే మిగతా బాడీ బ్రెయిన్కి రక్త ప్రసరణ ఉంటుంది, కాళ్ళకి రక్త ప్రసరణ ఉంటుంది. ఈ రక్త ప్రసరణ చేసే నాళాలు ఇవి. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి. ఈ రక్త ప్రసరణ చేసే నాళాల్లో ఎప్పుడైతే మీరు ఇన్ఫ్లమేషన్, ఇప్పుడు నేను చెప్పానే మన బాడీ రియాక్ట్ అవుతోంది సరిగ్గా బ్యాక్టీరియా అది లేకపోవడం వలన ఇన్ఫ్లమేషన్, ఆ ఇన్ఫ్లమేషన్ రెస్పాన్స్ ఏంటంటే ఈ నాళాల్లో సన్నటి పొర ఉంటుందండి, దీన్ని ఎండోథీలియం అంటాం. ఇది డ్యామేజ్ అవుతుంది. ఇది డ్యామేజ్ అవ్వడం వల్ల మెల్లగా ఇక్కడ కొన్ని ఈ ట్రైగ్లిజరైడ్స్, ఈ మన ఫ్యాట్, ఇటు అన్ని, దాంతోపాటు టీ సెల్స్, మ్యాక్రోఫేజెస్, ఇవన్నీ బ్లడ్లోనూ బాడీలోనూ ఉంటాయండి. ఇవన్నీ జాయిన్ అయ్యి ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడ ఒక ప్లేక్ లాగా తయారవుతుంది. చూసారా, ఇది రక్త ప్రసరణ ఇలా వెళ్ళాలి, దీన్ని అడ్డుకుంటుంది, ఈ ప్లేక్ తయారవుతుంది, ఇక్కడ ఒక ప్లేక్ తయారవుతుంది. సో మెల్లగా రక్త ప్రసరణను తగ్గించుకుంటూ పోతాయి. అదే కాకుండా ఇది మొత్తం గట్టిపడిపోతుంది. ఆర్టరీ అంటే ఈ లూమెన్ ఆర్టరీ ఇలా ఉండాలి, సన్నటి ఇలా ఇలా ఉండాల్సిన ఆర్టరీ చుట్టుపక్కలంతా గట్టిపడిపోతుంది, అంటే వాలంతా గట్టిపడిపోతుంది, లోపల లాంటివి తయారైపోతున్నాయి. సో రక్త ప్రసరణ రోజు రోజుకి తగ్గిపోతుంది. పొరపాటున ఇదే ఇన్ఫ్లమేషన్ వల్ల ఇది ఈ రప్చర్ అవ్వచ్చు కూడా. ఈ ప్లేక్ కనుక రప్చర్ అయిందంటే అక్కడ వెంటనే ఒక బ్లడ్ క్లాట్ వచ్చేసి మొత్తం రక్త సరఫరా ఆగిపోతుంది. అప్పుడే కదా మనం స్టెంట్ వేస్తాం, స్టెంట్లు అవి వేస్తాం. సో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు తినే ఆహారం 80% ఆహారం, 20% ఎక్సర్సైజ్ గుర్తుపెట్టుకోండి. రోజు ఒక్క అరగంట ఏదో టైంలో, మగ ఆడ తేడా లేదు, అందరూ చేయాలి. ఇంట్లో ఎక్సర్సైజర్ సైకిల్ కొని పెట్టేసుకోండి, కొంచెం దండాలు బస్కీలు చేయండి, అరగంట అండి. మీ ఫేవరెట్ సీరియల్ చూస్తూ చేయండి, ఏదో ఒకటి చేయండి. రోజుకు ఒక అరగంట మాత్రం ఏదో ఒకటి, పగలే చేయాలని లేదండి, ఏదో ఒక టైంలో చేయండి. చేసి అంటే దానివల్ల కూడా కడుపులో అలా పడుకున్న బ్యాక్టీరియా కూడా యాక్టివేట్ అవుతాయి. లేజీ బ్యాక్టీరియా అంటాం, అవి కూడా యాక్టివ్ అయ్యి అవి కూడా బాగా పనిచేయడం మొదలెడతాయి. సో 1000 రకాల బ్యాక్టీరియాలు కడుపులో, కొన్ని కోట్ల బ్యాక్టీరియాలు ఉన్నాయండి. అవన్నీ పనిచేయాలి. అవన్నీ పనిచేస్తే మీకు 90% ఏ జబ్బులు రావు. నేను చెప్తున్నాను కదండి, నేను రైస్, వీట్ అంటే గోధుమలు, బియ్యం, ఈ షుగరు ఇవన్నీ మానేసిన తర్వాత 3 ఏళ్ళు అయింది. నేను మిల్లెట్స్ మాత్రమే తింటున్నాను, చాలా హెల్తీగా ఉంది. ఈ కాఫీలు, టీలు, మిల్క్ అన్నీ వదిలేశాను. అప్పటి నుంచి నాకు జలుబు కూడా లేదండి. జలుబే లేదంటే ఇంకేదీ లేదని అర్థం చేసుకోండి. జలుబు కూడా ఎప్పుడూ రాలేదు. అందుకని జలుబు నుంచి పెద్ద పెద్ద జబ్బుల వరకు ఏమీ రావు. జాగ్రత్తగా ఉండండి. ఈ ఒక్క విషయం.